BRS party silver jubilee తర్వాత చాలా కొంత సంక్షోభాన్ని, సందిగ్ధ పరిస్థితిని ఆ పార్టీ ఎదుర్కోవడం అనేది మనం చూస్తూ వస్తున్నాము. కేసీఆర్ ఇమ్మీడియట్గా రంగంలోకి దిగుతారు, పార్టీకి సంబంధించినటువంటి నిర్మాణ కార్యక్రమాల్లో పాల్గొంటారు, జిల్లాల వారీ పర్యటనలు చేస్తారు, మొత్తం ఉత్తేజం నింపుతారు పార్టీలో అనేటటువంటి భావన అయితే సిల్వర్ జూబ్లీ సందర్భంగా వ్యక్తమైంది. కానీ దానికి ప్రత్యామ్నాయంగా అంటే ఆల్టర్నేటివ్గా చూస్తే కనుక అంచనాలకు వ్యతిరేకంగానే జరుగుతూ వచ్చింది. పార్టీలో సంక్షోభం కావచ్చు, కవిత తిరుగుబాటు కావచ్చు, ఇంకోవైపు బీసీ వర్గాలను ఆకట్టుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పెద్ద ఎత్తున ప్రయత్నాలు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలకి బీఆర్ఎస్ని సన్నద్ధం చేసేటటువంటి విషయంలో కొంత వెనకబాటుతనం కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలోని కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కనబరుస్తున్నటువంటి దూకుడు, యాక్టివిటీ అనేటటువంటి దానికంటే బీఆర్ఎస్ కొంత వెనకబడి ఉంది అనేటటువంటి భావనే వ్యక్తమవుతుంది. దీని నుంచి బయటపడేందుకు గాను కేసీఆర్ తాజాగా KTR తోని, Harish rao తోని, జగదీష్ రెడ్డితోని ఇటువంటి కీలకమైనటువంటి నాయకులతోటి తాజాగా సమావేశమై ఆయన ఒక దిశానిర్దేశం, యాక్షన్ ప్లాన్ రెడీ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ప్రజలు ఏమనుకుంటున్నారు, తెలంగాణ ప్రజలు ఏ ఇష్యూ ఎజెండాను ముందు పెట్టుకుని ప్రజల్లోకి వెళితే కనుక పార్టీకి సత్ఫలితాలు చేకూరడం సాధ్యమవుతుంది. పార్టీ నిర్మాణం అనేది ఒక్క రోజులో జరిగిపోయేటటువంటి వ్యవహారం కాదు. పునర్వ్యవస్థీకరణ పార్టీకి సంబంధించి అది అంత ఈజీగా అయిపోయేటటువంటి వ్యవహారం కాదు కనుక ఇన్ జనరల్ అంటే సామూహికంగా ప్రజల్ని అడ్రస్ చేసేటటువంటి ఇష్యూస్, ఎమోషనల్గా బీఆర్ఎస్ ఏదైతే తెలంగాణ అస్తిత్వవాదంతో కనెక్ట్ అయ్యి ఉందో దానిని మళ్ళీ పునరుజ్జీవింప చేసేటటువంటి ప్రయత్నాలు ఏం చేయాలి, దానికి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏమిటి అనేటటువంటి దాని మీద ఈ యాక్షన్ ప్లాన్ మీద చర్చించినట్లుగా తెలుస్తోంది. దానికి గాను తాజాగా చూస్తే కనుక రెండు అంశాలు, ఒకటి జలవనరులు అంటే రైతులు అనేటటువంటిది ఒక టార్గెట్ చేసుకోవాలి. రైతులకు సంబంధించి గ్రామ ప్రాంతాల్లోనే మన బీఆర్ఎస్ పెద్దగా దెబ్బతింది. నిజానికి రైతు బంధు లాంటి స్కీమ్ని ప్రవేశపెట్టి దేశవ్యాప్తంగా ఈ మోడల్ని ఇంప్లిమెంట్ చేయడానికి కారణమైనటువంటి కేసీఆర్కి రైతు వర్గాల నుంచి మాత్రం లాస్ట్ ఎన్నికలో పెద్దగా మద్దతు లభించలేదు. అదే అందువల్లనే గ్రామ ప్రాంతాల్లో చాలా తీవ్రంగా దెబ్బతింది పార్టీ. నగరాలు ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఆ పార్టీకి బలమైనటువంటి సపోర్ట్ లభించింది. అందువల్లనే హైదరాబాద్ చుట్టుపక్కల చూస్తే 19 సీట్లు బీఆర్ఎస్కి వస్తే కేవలం గ్రామ ప్రాంతాల్లో ఉండేటటువంటి చోట్ల 20 సీట్లు మాత్రమే బీఆర్ఎస్కి వచ్చాయి. సో గ్రామాలలో రైతులకు సంబంధించినటువంటి ఇష్యూస్ని టేకప్ చేయాలనేది, దీనికి ఒక సెంటిమెంట్ను కూడా జోడించాలి. ఇప్పుడు గోదావరి బనకచర్ల అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నీళ్లకు సంబంధించి ఒక పెద్ద ప్రాజెక్టు చేపట్టాలనేటటువంటి దిశలో ముందుకు వెళుతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా దీనికి సానుకూలమైనటువంటి స్పందన వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఈ దిశలో కనుక ఆంధ్రప్రదేశ్ ఏమాత్రం ముందుకెళ్ళినా అది తెలంగాణ మీద ప్రభావం పడుతుంది. కనుక ఈ రైతాంగము సాగునీరు, తాగునీరు గోదావరి లాంటి పెద్ద నది మీద దీనిని కనుక ఒక పొలిటికల్ ఇష్యూగా చేయగలిగితే ఖచ్చితంగా ప్రజల్ని ఆలోచింపజేసినట్లు అవుతుంది, రైతాంగానికి రాష్ట్రానికి న్యాయం చేసినట్లు అవుతుంది, ఎమోషనల్గా అంటే భావోద్వేగంతో ముడిపడినటువంటి ఇష్యూ అవుతుంది. దీనిని కాంగ్రెస్ ప్రభుత్వం ఎదుర్కోవడం కష్టమవుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి నేతృత్వం వహిస్తున్నాడు కనుక చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డికి ఉండేటటువంటి ఒక సన్నిహిత సంబంధాలు, మరోవైపు కేంద్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద ఆధారపడినటువంటి నేపథ్యం, వీటన్నిటినీ పెట్టి ఒక దెబ్బకే రెండు పెట్లు అన్నట్టుగా అటు బీజేపీని ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసేందుకు గాను రైతుల ఇష్యూని తీసుకుంటూ సాగునీరుతో ముడిపెట్టి యాక్షన్ ప్లాన్లో వెళ్ళాలి అనేటటువంటిది కేసీఆర్ KTR కి Harish rao కి చేసినటువంటి సూచనగా చెప్తున్నారు. దాని మేరకు చిన్న చిన్న స్థాయిలోనే ఆందోళనలు చేపట్టాలి. మరోవైపు చూస్తే కనుక తాము పోరాటం చేస్తున్నాము అనేటటువంటి స్పష్టంగా క్లియర్ కావాలంటే సుప్రీంకోర్టులోనే బనకచర్ల ఇష్యూస్ మీద ఒక పిటిషన్ వేసి దాన్ని వ్యాజ్య న్యాయపరమైనటువంటి పోరాటాన్ని కూడా కొనసాగించాలి. దీనివల్ల అనేక క్లారిఫికేషన్స్ వస్తాయి, విచారణ ప్రక్రియ మొత్తం కూడా బీఆర్ఎస్ ఫోకస్లో ఉంటుంది అనేటటువంటి అంచనాలతోటి కేసీఆర్ దీనికి క్లీన్ సిగ్నల్ ఇస్తూ న్యాయ పోరాటము, మరోవైపు రైతులతో అనుసంధానం చేసుకుంటూ ప్రత్యక్షంగా ఫీల్డ్ లెవెల్లో క్షేత్రస్థాయి పోరాటాలకి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకోవాలంటూ KTR కి Harish rao కి సూచించినట్లుగా చెప్తున్నారు. ముఖ్యంగా బీసీలకు సంబంధించినటువంటి విషయం వచ్చినప్పుడు మాత్రము ఈ విషయంలో కొంత బీఆర్ఎస్ వెనకబడి ఉంది. అంటే కవిత చూపుతున్నటువంటి శ్రద్ధలో కూడా ఇప్పుడు ప్రత్యేకించి బీఆర్ఎస్ ఈ కవిత యాక్టివిటీ తీసుకోవడం వల్ల బీఆర్ఎస్ కొంత వెనకబడుతోంది అనేటటువంటి భావన కూడా ఆ సమావేశంలో వ్యక్తమైనట్లుగా చెప్తున్నారు. అయితే ఇప్పుడు బీసీలకు సంబంధించినటువంటి విషయంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేటటువంటిది న్యాయం చేసేటటువంటి దిశలో లేదు. గతంలో జయలలిత లాంటి వాళ్ళు మాత్రం బీసీలకి న్యాయం చేయగలిగారు తమిళనాడులో 9th షెడ్యూల్లో పెట్టగలిగి. ఇప్పుడు ఈ విషయంలో కేవలం రేవంత్ రెడ్డి రాజకీయంగానే మాత్రమే దీన్ని ముందుకు తీసుకొస్తున్నాడు తప్ప చిత్తశుద్ధి కనిపించట్లేదు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కూడా సాధ్యం కాదు. అందువల్ల బీసీలకు సంబంధించి క్లెయిమ్ చేయడానికి బీసీ నాయకులను ముందుకు తీసుకొచ్చి ఉద్యమాలు చేయడము, వాళ్ళతో స్టేట్మెంట్లు ఇప్పించడము, తర్వాత ఇప్పుడు స్థానిక ఎన్నికలకు సంబంధించి బీసీ రిజర్వేషన్ ఖరారైన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాలి, లేకపోతే కనుక వాళ్ళకి న్యాయం చేసేందుకు పూనుకోవట్లేదు, కేవలం ప్రకటనలకే కాంగ్రెస్ ప్రభుత్వం పరిమితం అవుతుంది అనేటటువంటి ఇష్యూని సైతము ముందుకు పెట్టాలి ప్రజలకంటూ కేసీఆర్ నిర్దేశించినట్లుగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఆయన ఎంత మేరకు యాక్టివ్ రోల్లోకి రంగంలోకి వస్తారు? KTR, Harish rao ఇప్పటికే అనేక రకాలైనటువంటి పోరాటాలు చేస్తున్నారు, దీనికి సంబంధించి వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, రేవంత్ రెడ్డి మీద చాలా విరుచుకుపడుతున్నారు. కానీ వీరందరూ చెప్పేటటువంటి చేసేటటువంటి ఉద్యమాల కంటే కూడా కేసీఆర్ ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లు కానీ, కేసీఆర్ పబ్లిక్లా ఫీల్డ్లోకి వెళితే కానీ వచ్చేటటువంటి రిజల్ట్ వేరేగా ఉంటుంది. అందువల్ల కేసీఆర్ రంగంలోకి దిగాలి అనేటటువంటి డిమాండ్ మాత్రం బీఆర్ఎస్లో బలంగా వినిపిస్తోంది. కేసీఆర్ మాత్రం ముందుగా న్యాయ పోరాటం, గోదావరి బనకచర్ల పైన న్యాయ పోరాటము, తర్వాత చూస్తే కనుక రైతులకు సంబంధించినటువంటి ఇష్యూస్ని లేవనెత్తుతూ ముందస్తుగా ఒక ప్లాట్ఫామ్ సిద్ధం చేసిన తర్వాత భారీ స్థాయి సమావేశాలకి లేదంటే బహిరంగంగా ప్రజలను కలిసేందుకు ఆయన రంగంలోకి దిగుతారంటూ బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి.